దేవుని వాక్యం నుండి యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనంలో ఒక చక్కని వాగ్దానం ఉంది. ఆ వాగ్దానాన్ని రోజు మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ గ్రంథంలో వ్రాయబడిన ప్రతి శ్రేష్టమైన వాగ్దానమును బట్టి వందనాలు. వేదో మేము చదివి విడిచిపెట్టడానికి కాదు, కానీ వాగ్దానాలు మా జీవితంలో నాయన అనుభవంలో మేము చూచినట్లుగా సహాయం చేయండి. ఈ వాగ్దానము ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది బిడ్డలు లైవ్లో పాలు పొందుతున్నారో వారందరి జీవిత పక్షంగా నీవే నెరవేర్చమని ప్రార్థన చేస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథంలో చాలా శ్రేష్టమైన వాగ్దానాలు మనకు కనబడతాయి. ఆ శ్రేష్టమైన వాగ్దానాల్లో ఒక ఇంపార్టెంట్ ప్రామిస్, ఒక incredible promise, Isaiah chapter twenty six verse three. నిజానికి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఈ మాటను పలికించిన దినాల్లో ఇశ్రాయేలీల యొక్క పరిస్థితి అస్సలు బాగాలేదండి. They were going through a very tough time. ఇస్రాయేలీలు, దేవుని ప్రజలు అనేకమైన శత్రువుల ద్వారా మరి ఇబ్బంది పెట్టబడినట్లు, సమస్యల గుండా వెళ్ళినట్లుగా ఇశ్రాయేలీల యొక్క చరిత్రలో మనం గమనిస్తాం. ఇస్రాయేలీలు శ్రమ పడుతున్న దినాల్లో, ఇస్రాయేలీలు శత్రువుల చేత మరి ఇబ్బంది పెడ పెట్టబడుతున్న దినాల్లో దేవుడు తన ప్రవక్త అయిన యెషయా ద్వారా ఈ మాటను సెలవిస్తున్నాడు. నిజానికి మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, మనం ఎప్పుడు ఏ స్థితిలో ఉంటామో, మనం ఎప్పుడు ఏ పరిస్థితి గుండా వెళ్తుంటామో, He knows perfectly. He has perfect knowledge about our condition. మన స్థితి ఎగ్జాక్ట్గా తెలుసండి దేవునికి. చాలాసార్లు డాక్టర్ దగ్గరికి ఏదన్నా అనారోగ్యంతో వెళ్తే డాక్టర్ అడుగుతారు, ఏంటి ప్రాబ్లమ్, ఆకలి వేస్తుందా లేదా, నిద్ర పడుతుందా లేదా, లేకపోతే ఈ పెయిన్ ఉందా, ఆ పెయిన్ ఉందా అని డాక్టర్ సిమ్టమ్స్ అడిగి, అండ్ then finally ఈ పేషెంట్ చెప్పే దాన్ని బట్టి డాక్టర్ పలానా జబ్బు అయిండొచ్చు అని ఒక కంక్లూషన్కి వస్తారు. అవసరమైతే బ్లడ్ టెస్ట్లు, లేకపోతే ఎక్స్రేలని, ఈసీజీలని ఇవన్నీ తీయించి అండ్ then నిర్ధారించుకొని ఆ తర్వాత ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ పరలోకపు తండ్రికి నీ వెళ్ళి నీ బాధ చెప్పుకోకముందే నీ బాధ అంతా తెలుసు, నీ పరిస్థితి అంతా తెలుసు, నీ మనసులో నీవు ఎదుర్కొంటున్న మానసికమైన సంఘర్షణ ఆయనకు తెలుసు. He has complete knowledge about your condition. నీ స్థితి పరిపూర్ణంగా ఆయనకు తెలుసు. సో దేవునికి పరిపూర్ణంగా నా స్థితి తెలుసు కాబట్టి నా పరిస్థితిలో దేవుడు నాకు సహాయం చేస్తాడు కదండి అంటే కాదు. ఇది ఒక కండిషనల్ ప్రామిస్ అండి. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనంలో దేవుడు పూర్ణ శాంతినిస్తాడు అంట. ఇంగ్లీష్లో ఉంది, You will keep him in perfect peace.
Peace is one thing, perfect peace is another thing. చూడండి, మంచి విషయాలు ఒకటి అయితే శ్రేష్టమైన విషయాలంటే మంచి కంటే ఇంకా ఉన్నతమైనవని. దేవుడు సమాధానాన్ని ఇస్తాడు, కానీ పరిపూర్ణమైన సమాధానం, పరిపూర్ణమైన శాంతి. ఈ లోకంలో అన్నీ మనకి పర్ఫెక్ట్గా ఉండాలి అని కోరుకుంటాం, the best దొరకాలి అని ఆరాటపడతాం. శ్రేష్టమైనవి నేను పొందుకోవాలి, శ్రేష్టమైనవి నా బిడ్డలకు రావాలి, లేకపోతే శ్రేష్టమైన అనుభవాలతో మేము ముందుకు వెళ్ళాలని మనుషులంగా మనందరం కోరుకుంటాము. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవని మనస్సు ఆయన మీద ఆనుకుంటుందో వారికి దేవుడు పూర్ణమైన శాంతిని, పర్ఫెక్ట్ పీస్ అనుగ్రహిస్తాడు అనే మాట వాక్యంలో చూసినాం. సరే, దేవుడు పర్ఫెక్ట్ పీస్ ఇస్తాను అన్నప్పుడు నా పీస్ని డిస్టర్బ్ చేసే పరిస్థితులు నాకు ఎందుకు వస్తున్నాయండి? కొన్నిసార్లు ఈ అనుమానం వస్తుంది. అంత బాగున్నట్టే ఉంటుంది, అంత బాగుంది, అంత నెమ్మదిగా ఉంది, అంత సమాధానంగా ఉంది, నా లైఫ్ చాలా చక్కగా ముందుకు వెళ్తుంది, గతంలో కొన్ని సమస్యలు వచ్చాయి, దేవుని కృప వలన అన్నీ కుదుట పడాయి అనుకున్న సమయంలో సడన్గా ఏదో మన చెవులకు వినపడుతుంది, సడన్గా ఒక అనారోగ్యం, సడన్గా ఒక సమస్య, సడన్గా ఒక ప్రాబ్లం తలెత్తగానే పీస్ డిస్టర్బ్ అయిపోవడానికి ఒక్క క్షణం చాలండి. పర్ఫెక్ట్ పీస్లో ఉన్న నీవు డిస్టర్బ్ అయిపోవడానికి కొన్నిసార్లు ఒక్క మాట చాలు, ఒక్క ఫోన్ కాల్ చాలు, ఒక్క చిన్న ప్రాబ్లం చాలు. కొన్నిసార్లు మన మనసును మొత్తం ఒక స్పూన్ పెట్టి తిప్పేస్తే, స్టర్ చేస్తే ఒక పరిస్థితి ఎలా అయిపోతుందో అలా మనసంతా వికలం అయిపోయినట్లు, మనసంతా డిస్టర్బ్ అయిపోయినట్లు అవుతుంటుంది. మార్కు సువార్త ఆరవ నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం ఒకసారి మనం గమనిస్తే, యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో పాటు ప్రయాణం చేస్తున్న సమయంలో కూడా సడన్గా తుఫాను చెలరేగిందంట. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం, ఆయన దోనె అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింతలేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణగి మిక్కిలి నిమ్మళమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. సడన్గా ముప్పై ఏడో వచనం, అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. నిండిపోయిందంట దోణె, వాటర్తో దోనంతా నిండిపోయింది. యేసుప్రభు అక్కడే ఉన్నారు దోణిలో, ఎక్కడి నుంచో పిలవవసరం లేదు, ఆయనకి ఒక కేక వేసి ఆయనను పిలవాల్సిన అవసరం లేదు, ఒక ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. Jesus was right inside the same boat which was hit by the storm. తుఫాను చేత కొట్టబడిన అదే ఓడలో, అదే పడవలో యేసు ప్రభు ఉన్నారు.
నీ జీవితంలో యేసు ప్రభు ఉన్నారు, but in spite of having Jesus in your life you are hit by storms. యేసు ప్రభు ఉన్నారండి, అయినా కూడా సమస్యలు వచ్చాయి, వస్తాయి. లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి యేసు ప్రభు నీ జీవిత నావలో ఉన్నా నీకు సమస్యలు రావచ్చు. సో సమస్య వచ్చింది కాబట్టి యేసు ప్రభు లేడు అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఈ సంఘటన మనకు నిర్ధారిస్తుంది. అదేంటంటే యేసు ప్రభు వారితోనే ఉన్న ఇన్ పర్సన్. ఇప్పుడైనా దేవుడు మనతో ఆత్మరూపిగా ఉన్నాడు. కొన్నిసార్లు ఆత్మరూపిగా దేవుడు ఉన్నాడండి, బట్ I'm not sure నిజంగా దేవుడు ఉన్నాడో లేదో, మేబీ నేను జస్ట్ భ్రమపడుతున్నానేమో, మేబీ ఈ భక్తంతా ఇదేదో మన ఇమాజినేషన్ ఏమో, దేవుడు నిజంగా ఉంటాడో లేదో అని కొన్నిసార్లు బహుశా గాడ్స్ ప్రెజెన్స్ గురించిన ఒక అనుమానం, దేవుని సన్నిధిని గురించిన అనుమానాలు, దేవుడు ఉన్నాడా లేదా అనే అనుమానాల్ని మనసులో తలెత్తొచ్చు. కానీ యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకంలో జీవించిన దినాల్లో ఆయన లిటరల్గా పడవలో ఉంటే కూడా ఆ పడవ మీదకి భయంకరమైన తుఫాన్ వచ్చిందంట. ఆ పడవ నిండిపోయిందంట. అంటే యేసు ప్రభుకు కూడా వాటర్ తగులుతున్నాయండి. వాటర్ చూడండి, యూజువల్గా మనం పడుకున్నప్పుడు గట్టి గాలి వస్తే మనకి ఇంకా బాగా నిద్ర పడుతుందేమో, కానీ ఒక చిన్న డ్రాప్లెట్ ఆఫ్ వాటర్ మన మీద తగిలినా కూడా వెంటనే మనకు మెలకు వస్తుంది. బట్ ఫర్ సమ్ రీజన్ యేసుక్రీస్తు ప్రభు వాళ్ళ రియాక్షన్ చూసే వరకు he was quiet. యేసు ప్రభు తుఫాన్ స్టార్ట్ అవగానే దాన్ని గద్దించవచ్చు కదా. శిష్యులు ఆయన మీద ఎంతగా ఆధారపడతారో, శిష్యులు విశ్వాసాన్ని ఎంతగా వాడతారో, శిష్యులు ఆ సందర్భంలో ఏం చేస్తారో జీసస్ వాంటెడ్ టు సీ. కొన్నిసార్లు మన జీవితంలో వచ్చే సమస్యలు ఇనీషియల్గానే దేవుడు తీసేయగలడు, ఎనీ పాయింట్ తీసేయగలడు. అన్ని పరిస్థితులు ఆయన ఆధీనంలో, ఆయన స్వాధీనంలోనే ఉన్నాయి. అయితే కొన్నిసార్లు కొన్ని సమస్యలు ఆయన అనుమతిస్తాడు. ఎందుకంటే ఆ సమస్యల మధ్యలో నీవు దేవుని ప్రెజెన్స్ను ఫీల్ అవ్వడానికి, దేవుని సన్నిధిని నీవు అనుభవించడానికి, నీ విశ్వాసాన్ని వాడడానికి, నువ్వు విశ్వాసంలో బలపడడానికి కొన్నిసార్లు కొన్ని సమస్యలు దేవుడు అనుమతిస్తాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఆ గాలిని సముద్రాన్ని అణచిన తరువాత మిక్కిలి నిమ్మళమాయనంట. ఒక గొప్ప తుఫాన్ వచ్చింది, మిక్కిలి నిమ్మళం అయిపోయింది. ఆ తర్వాత యేసు ప్రభు అడుగుతున్న ప్రశ్న, మీరెందుకు భయపడుచున్నారు, మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అనే ప్రశ్న యేసు ప్రభు అడిగారు. ఇప్పుడు మళ్ళీ మనం యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయానికి వద్దాము. మన జీవిత నావలో కూడా తుఫాను చెలరేగినప్పుడు, సమస్యలతో కొట్టబడుతున్నప్పుడు please don't doubt God's presence. దేవుడు ఉంటే నాకు ఎందుకు ఇలా అవుతుందండి అని అనొద్దు. యేసు ప్రభు నీ జీవితంలో ఉన్నప్పటికీ కొన్నిసార్లు సమస్యలు రావచ్చు. అయితే సమస్యల మధ్యలో how can I retain my peace, నా సమాధానాన్ని నేను ఎలా కలిగి ఉండాలి, నేను ఎలా కాపాడుకోవాలి? సమస్యల సుడిగుండంలో ఉన్నప్పుడు సైతం నేను నిమ్ నిమ్మళంగా నెమ్మదిగా నేను ఎలా ఉండగలను అనే ప్రశ్న మీకు వచ్చినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, సమస్యలలో నువ్వు ఒకటి చేయాలి. There something that you must do in order to see the fulfilment of God's promise. దేవుని వాగ్దానం యొక్క నెరవేర్పు నీ జీవితంలో చూడాలంటే నీవు ఒకటి చేయాలి. అదేంటంటే సమస్య లేనట్లుగా ప్రవర్తించటం కాదు.
చూడండి, కొంతమందికి each one has a different way of dealing with problems. సమస్యలు వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సమస్యలతో డీల్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే సమస్యలు వచ్చినా ఇగ్నోర్ చేస్తారు. ఇగ్నోర్ చేయడం అంటే they behave as if there is no problem even though there is problem. ఎలా అంటే, సే ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా దేహం మీద చిన్న ర్యాష్ ఏదైనా వచ్చిందనుకోండి, ఆ వచ్చింది కానీ రాలేదన్నట్టు నేను I will just ignore it, అంటే పట్టించుకోను అనుకుంటే కొన్నిసార్లు ఆ ర్యాష్ తగ్గిపోతే తగ్గిపోవచ్చు, బట్ ఒకవేళ ఇగ్నోర్ చేస్తే బాడీ అంతటికి కూడా స్ప్రెడ్ అయి నీకు ఎక్కువ ఇబ్బంది కలగజేయచ్చు. బట్ ఇనీషియల్గా మేబీ ప్రాబ్లం ఉన్నా ఇగ్నోర్ చేయడం వల్ల you can experience some peace. కొంతమంది వారి జీవితాల్లో సమాధానాన్ని ఎలా పొందుకుంటారంటే, సమస్యలు ఉన్నాయని తెలిసినా, సమస్యలు చెలరేగుతున్నాయని తెలిసినా, ఇబ్బందులు వస్తున్నాయని తెలిసినా they just ignore and try to get some kind of a temporary peace. సమస్యలను ప్రక్కన పెట్టేయడం ద్వారా, సమస్యలను పట్టించుకోకుండా ఉండడం ద్వారా ఏం జరిగితే నాకేంటండి, ఎటుపోతే నాకేంటండి, నేను ఆ వాటి గురించి పెద్దగా పట్టించుకోకుండా నా సమాధానాన్ని నేను కాపాడుకుంటాను అనుకునేవారు ఒక కేటగిరీ. సో దాన్ని ఏమని చెప్పుకోవచ్చు అంటే, that is నాకు వచ్చే వాటర్, ట్యాప్లో నుంచి వచ్చే వాటర్ ఆ పైన ఉన్న వాటరే కదా, సో డస్ట్ పార్టికల్స్ అవన్నీ కింద సెటిల్ అవుతాయి కాబట్టి it's okay అని, బహుశా నాకు వచ్చే పార్టికల్స్ పైవే కాబట్టి ప్యూర్ వాటరే కదా నేను యూస్ చేసుకునేదని ఒకవేళ ఇగ్నోర్ చేసి అలా మేనేజ్ అవ్వచ్చు. బట్ దాన్ని ఏమంటారంటే పీస్ ఆఫ్ స్టాగ్నేషన్ అంటారు. స్టాగ్నేషన్ అంటే నీ జీవితంలో ఉన్న పరిస్థితిని అలా ఉన్నట్లుగా ఉంచేసి, ఉన్న సమస్యలను అలా ఉంచేసి వాటితో డీల్ చేయకుండా నువ్వు మాత్రం జీవితంలో ముందుకు వెళ్ళిపోవడం. అది ఎలా ఉంటుందంటే, వన్ ఫైన్ డే ఆ సంపులోకి చూస్తే ఆ డస్ట్ పార్టికల్స్ లేకపోతే ఏ మురికి పదార్థాలు అయితే అందులో పడిపోయినాయో, అందులో కలెక్ట్ అయినాయో అవన్నీ ఒక రకమైన స్లైమీగా పాచి పట్టిపోయినట్టు, తర్వాత అశుభ్రంగా అనారోగ్యానికి కారణం దారి తీసేవిగా పరిస్థితులు వెళ్ళిపోతుంటాయి. కొన్నిసార్లు మనం ఏం చేస్తుంటామంటే సమస్యలు వచ్చినప్పుడు స్టాగ్నేట్ చేసి పడేస్తాం. అంటే ఆ సమస్యలను దేవుని సన్నిధికి తీసుకెళ్ళి వాటి కొరకు పరిష్కారాలను దేవుని సన్నిధిలో వెతకకుండా, దేవుని సమాధానాన్ని కోరుకోకుండా ఫర్ the time being ఒక kind of stagnation, peace of stagnation. But అల్టిమేట్గా ఎప్పుడైనా సరే దాంతో డీల్ చేయాల్సిందే. మూడో రకమైన సమాధానం ఈ లోకంలో మనుషులు వెతికేది ఏంటంటే peace of dependence. Peace of dependence అంటే ఏంటంటే, ఒక సమస్య వచ్చినప్పుడు వాళ్ళకి ఎదురుగా కనబడే ఒక వ్యక్తి మీద కానీ, లేకపోతే వారికి వారి చేతిలో ఉన్న ఏదో ఒక source, maybe it may be money or it may be anything else, దాని మీద ఆధారపడి వాటిని బట్టి సమస్యలలో మనసును నిమ్మళపరుచుకుంటారు. ఏమనంటే, ఓకే సమస్య వచ్చింది కానీ పలానా వారు ఉన్నారు కదా మాకు పర్వాలేదులే, సమస్య వచ్చింది కోర్టు కేసు ఉంది, బట్ పలానా లాయర్ మా పక్షంగా మరి వ్యాజ్యం ఆడుతున్నాడు కదా, మా పక్షంగా మా కేసును డీల్ చేస్తున్నారు కాబట్టి పర్వాలేదులే. సో టెంపరీగా you try to get some peace based on people. నువ్వు ఆధారపడుతున్న వ్యక్తుల మీద కానీ పరిస్థితుల మీద కానీ నువ్వు కొంచెం భరోసాని పెట్టి సమాధానాన్ని పొందుకోవడం. బట్ ఒకవేళ ఆ మనుషులు నువ్వు చాలా నమ్మావు, బట్ అనుకున్నట్లు జరగలేదు, ఆపోజిట్ జరిగింది, ఆ తర్వాత సమాధానం డిస్టర్బ్ అయిపోద్ది. లేకపోతే నువ్వు అనుకున్నావు డబ్బుతో ఈ సమస్య నేను పరిష్కరించుకోగలనని, బట్ డబ్బుతో కూడా పరిష్కరించుకోలేకపోయావు. సో నీకు వచ్చిన ఆ టెంపరీ పీస్ ఆ తర్వాత పోతుంది. కానీ దేవుడు వాగ్దానం చేస్తుంది ఏంటంటే, ఎవని మనస్సు ఆయన మీద ఆనుకుంటుందో వానికి పూర్ణ శాంతిని అనుగ్రహిస్తాను. He will give us perfect peace. పరిపూర్ణమైన సమాధానము, పరిపూర్ణమైన శాంతి ఎప్పుడు ఇస్తాడంటే, ఇందాక నేను డిపెండెన్స్ అనే మాట చెప్పాను, పీస్ ఆఫ్ డిపెండెన్స్. ఆయన మీద మనం డిపెండ్ అవ్వడం నేర్చుకుంటే, for all your problems the first place that you run to is God's presence. నీకు ఏ సమస్య వచ్చినా మొట్టమొదటిగా నువ్వు పరిగెత్తి వెళ్ళాల్సింది ఎక్కడికంటే ఏసై దగ్గరకు. ఫస్ట్ చెప్పుకోవాల్సింది ఎవరికంటే ఏసైకు. ఫస్ట్ అడగాల్సింది ఏసై సహాయం కొరకు. ఏదన్నా ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి, ఆలోచన కొరకు మొదట వెళ్ళాల్సింది దేవుని దగ్గరికి, సహాయం కొరకు మొదట వెళ్ళాల్సింది దేవుని దగ్గరికి, నీ బాధ చెప్పుకోవడానికి నువ్వు మొదట వెళ్ళాల్సింది దేవుని దగ్గరికి. దేవుని మీద ఆనుకునే అనుభవం ఎప్పుడైతే మన జీవితంలో ఉంటుందో అప్పుడు దేవుడు తన పూర్ణ శాంతిని మనకు అనుగ్రహిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో మీరు ఎటువంటి పరిస్థితుల గుండా వెళ్తున్నారో నాకు తెలీదు. కొన్నిసార్లు మనకి ఎలా ఉంటుందంటే, సమస్య రాగానే ఆ సమస్య మరుక్షణానికి మాయమైపోవాలనుకుంటాం. We want immediate relief, we want immediate help, we want immediate breakthrough. ఒకవేళ డాక్టర్ ఇలా చెప్పాడండి ఈరోజు, రేపొద్దున ఎలాగానే డాక్టర్ అసలు ఏం లేదని చెప్పాలి. కొన్నిసార్లు అలా ఎక్స్పెక్ట్ చేస్తాం. అఫ్ కోర్స్ కొన్నిసార్లు దేవుడు అలా ఆశ్చర్య రీతిలో ఇమ్మీడియట్గా హెల్ప్ ఇస్తారు, ఇమీడియట్గా రిలీఫ్ ఇస్తారు, ఇమీడియట్గా కార్యం చేస్తారు. But sometimes it's a process. కొన్నిసార్లు సమయం తీసుకుంటుంది. తన సమయంలో కార్యం ఎప్పుడు చేస్తారంటే ఆయన మీద మనం పరిపూర్ణంగా ఆనుకున్నప్పుడు, ఆధారపడినప్పుడు. ఈ రాత్రికాల సమయంలో నీ వివాహం గురించి నీకు చాలా చింతుందేమో, మేబీ నీకు రాత్రి నిద్ర పట్టడం లేదేమో, నా భవిష్యత్ ఏంటి, నన్ను ఎవరు నడిపిస్తారు ముందుకు, నా జీవితంలో నేను సరైన నిర్ణయం తీసుకోగలనా లేదా, నేను ఎలాంటి ఇంటికి వెళ్తాను, నా పరిస్థితులు ఎలా ఉండబో, ఒకవేళ నేను మంచాన పడితే ఏంటి, నా భార్య నా పిల్లలు ఎలా సర్వైవ్ అవుతారు, ఈ పరిస్థితులన్నీ మేము ఎలా హ్యాండిల్ చేస్తాం. మేబీ నీ పీస్ని డిస్టర్బ్ చేసే పరిస్థితులు ఏవైనా ఉండొచ్చు. It may be just one thought. కొన్నిసార్లు ఒక్క ఆలోచన చాలండి మన సమాధానాన్ని అంతా సమూలంగా నాశనం చేసి పడేయడానికి. ఒక్క మాట చాలు, ఇతరులు మాట్లాడే ఒక్క భయంకరమైన మాట చాలు నీ మనసులో ఉన్న సమాధానం అంతా పాడైపోవడానికి. కానీ ఈ రాత్రికాల సమయంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీ మనసు నా మీద ఆంచు. You just lean on me, you just depend on me, నా మీద ఆధారపడు, నేను నీకు పరిపూర్ణమైన శాంతిని ఇస్తానని. ఈ వాగ్దానం చెప్పాలంటే థియరీలో చెప్పుకోవడం కంటే ప్రాక్టికల్గా నువ్వు ఫాలో అయినప్పుడే you will see the fulfilment. నిజంగా అప్పటి వరకు మనసంతా గందరగోళం, అప్పటి వరకు మనశ్శాంతి లేని పరిస్థితి, అప్పటి వరకు చనిపోతే బెటర్ ఏమో ఈ సమస్యను ఎదుర్కోవడం కంటే అనే అంత మానసికమైన సంఘర్షణలో ఉన్న దేవుని మీద నీ నీవు ఆనుకోగలిగితే, దేవుని మీద ఆధారపడగలిగితే ఆయన అద్భుతమైన శాంతిని, సమాధానాన్ని ఇస్తాడు. ఈ రాత్రికాల సమయంలో కూడా దేవుని మీద ఆనుకొని ఆయన ఇచ్చే పూర్ణ శాంతిని మనం పొందుకోవడానికి దేవుడు తన కృపను, సహాయమును మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. కండ్లు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో మీరు మాతో మాట్లాడిన నీ మాటలను బట్టి వందనాలయ్యా. ఎంతమంది నిజంగా పరిపూర్ణమైన శాంతి కొరకు అక్కడికిక్కడికి పరిగెడుతూ, అటు ఇటు చూస్తూ, దిక్కులు చూస్తూ దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. నీ మీద ఆనుకోవడానికి, నీ మీద పరిపూర్ణంగా ఆధారపడడానికి, నీవిచ్చే పూర్ణ శాంతిని అందుకోవడానికి, పొందుకోవడానికి, ఎక్స్పీరియన్స్ చేయడానికి నీ కృప మాకు దయచేయమని, ఈ వాగ్దానము నీ ప్రజలమైన మా జీవితంలో నెరవేర్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.